హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే మా సహోదరి వచ్చింది. చింతపండు పులిహోర చాలా బాగా చేస్తారు. ఈవేళ నేను చింతపండు ఉడకబెట్టమని అడిగాను. అడిగితే ఆవిడ వచ్చారు. రూతమ్మ గారు అన్నమాట ఆవిడ పేరు. మంచి విశ్వాసం అన్నమాట, మంచి సాక్షురాలు కూడా ఆవిడ. మరి ఆవిడ సాక్ష్యం వింటే చాలా బాగుంటుంది. మరి కొంచెం సాక్ష్యం కూడా పంచుకోమంటాను. ఈ పులుపు ఉడకబెట్టేటప్పుడు దీనికి ఏమేమి కావాలంటే కేజీ చింతపండు పిసికి ఇలా చేశారు. చింతపండు గుజ్జు, కేజీ చింతపండు, కేజీ బెల్లం అండి. అదిగోండి, కేజీ బెల్లం ముక్కలు కొట్టారు కదా. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జులోని బెల్లంని ఇది వేసేసి పసుపు వేసి దాన్ని బాగా ఉడికిస్తారటండి. మళ్ళీ తర్వాత చూపిస్తాను. అది కేజీ వేయలేదటండి బెల్లం, ఒక పావు కేజీ తీసారంటే ముప్పావు కేజీ వేసారు. కేజీ చింతపండుకి ముప్పావు కేజీ వేసేసుకోవాలటండి. ఇప్పుడు మెంతులు వేపి పక్కన పెడదాం. ఇప్పుడు ఆ పులుపు అంతా ఉడికింతారన్నమాట రూతమ్మ గారు. చూడండి, తర్వాత అది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5 నెలలు 6 నెలలు కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు అన్నమాట అండి. ఈవిడి పులిహోర పులుసులు అమెరికా దాకా కూడా వెళ్తున్నాయండి, దుబాయ్లో వెళ్తున్నాయండి, సేవకులు చేయించుకుంటున్నారు. చాలా బాగా చేస్తారన్నమాట నీ రూతమ్మ గారని. మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి కొంచెం ఆయిల్ వేసారు, ఎంతో కాదు ఒక్క స్పూన్ ఆయిల్ వేసారు. మెంతులు అటండి, ఎన్నండి ఇవి రూతమ్మ గారు చెప్పండి?
100 గ్రాములు.
100 గ్రాములు మెంతులు మనం అవి బాగా వేపుకోవాలటండి. అవి వేస్తున్నారు. ఇదిగోండి గరిటె. రూతమ్మ గారు సాక్ష్యం చెప్పండి కొంచెం.
ఏంటి?
మీ సాక్ష్యం దేవుణ్ణి ఎలాగా కలిగారో సాక్ష్యం చెప్పండి చిన్నది మధ్య మధ్యలో.
ఏం సార్?
మీ ఆయన గారు బైబిల్ అది ఏం చేశారో అది చెప్పండి. నా పేరు రూతమ్మ గారు అని చెప్పండి, మాట్లాడండి మామూలుగా అంతే మాట్లాడండి.
నా పేరు రూతమ్మ గారు. హిందూ కుటుంబంలో నుంచి ప్రభువుని తెలుసుకున్నాను. తెలుసుకున్నప్పుడు మా ఆయన గారు అయితే దేవుడు అంటే ఇష్టపడేవారు కాదు. అయితే నేను ప్రార్థన చేసుకుంటున్నానని, బైబిల్ అస్తమానం చదువుతున్నానని 3 సార్లు 3 బైబిళ్ళు కాల్చేశారు. కాల్చినందుకు ఆయనకి దేవుడు ఒక పరీక్ష పెట్టారు. భయంకరమైన బలహీనత వచ్చింది. తర్వాత బలహీనత వచ్చినా మళ్ళీ అది కూడా తెలుసుకోలేకపోయారు. మళ్ళీ అలాగే ఒకసారి తాటి చెట్టు మీద పాము ఉన్నప్పుడు పామును కూడా దేవుడు దాటించాడు. అది అప్పుడు కూడా దేవుని తెలుసుకోలేకపోయారు. తర్వాత ఒకసారి ఫిట్స్ వచ్చేసింది తాటి చెట్టు మీద ఉండగానే. అప్పుడు కూడా దేవుడు చాలామంది ఏమన్నారంటే, ఆహా! భార్య నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, ఈరోజు అసలు చనిపోవాలా ఆ పైనుంచి పడిపోయి, అయితే దేవుడు చాలా కాపాడాడు, ఆ దేవుడే కాపాడాడు అలాగని చాలామంది చెప్పుకున్నారు. అప్పటికి కూడా దేవుణ్ణి అంగీకరించలేదు. ఒకసారి అయితే నేను తెల్లారుజామున వచ్చినప్పుడు ఒక పరాయి ఇంటికాడ నుంచి వచ్చినప్పుడు నేను నోరిప్పి మాట్లాడినందుకు, ఇప్పుడు రావటం ఏంటని అడిగినందుకు నడుము మీద చాలా భయంకరంగా కొట్టినప్పుడు వెంటనే నేను అలా పడిపోయాను. పడిపోయినప్పుడు దేవుడు అప్పుడు దర్శించాడు. అప్పుడు ఎలాగంటే రా నాయనా అని దేవుడు రెండు చేతులు చాచి కేకేసినప్పుడు దానికి కూడా దేవుణ్ణి అంగీకరించలేదు, దేవుడి మాట వినలేదు. అయినప్పటికీ దేవుడు అలాగా అలా కాపాడుతూనే ఉన్నాడు. ఎన్నో బలహీనతల్లో నుంచి అలాగే తప్పిస్తూనే ఉన్నాడు. అయితే మళ్ళీ ఒకసారి అయితే ఇంకా నేను మోకాళ్ళ మీద ప్రార్థన చేసుకుంటున్నప్పుడు వెనకాల వచ్చి ఈపు మీద తన్నినప్పుడు అప్పుడే ఇంకా ఆయనకి కొంచెం తేడా వచ్చేసింది. ఇంకా అప్పటి నుంచి దేవుడు అతన్ని దూరం చేశాడు. అయితే నాకు ఎన్నో నా జీవితంలో దేవుడు అనుమతించుకుంటా వచ్చినప్పుడు అయితే దేవుడి వైపే నేను చూసుకుంటా, ఆ ప్రభు వైపే చూసుకుంటా, ఆయన వైపు నా జీవితాన్ని చూసుకుంటా. నేను అలాగా ఇంకా అతని గురించే నేను బ్రతుకుతా. నా బిడ్డలు, నేను, నా పిల్లలు, నా కుమారుడు, మరి నా కుమారుడికి మరి ఇంకా నా భర్త లేనప్పుడు పోలే నా బిడ్డ చదువుకున్నాడు, ఏదో జాబ్ చేస్తాడు అని అనుకున్నప్పుడు నా కుమారుడికి ఏదో చిన్న బలహీనత దేవుడు అనుమతించాడు.
పిల్లల గురించి కూడా చెప్పాలి.
అనుమతించినప్పుడు నేను ఆ టైంలో నేను చనిపోవాలని అనుకున్నప్పుడు దేవుడు నాతో మాట్లాడాడు. నువ్వు చనిపోవద్దమ్మా, నీ విశ్వాస జీవితాన్ని నీకు భారం అనిపిస్తుందా? అలాగని ఒక పాట ద్వారాగా దేవుడు మాట్లాడినప్పుడు
పాడండి పాట. ఆ పాట ఏంటో?
ఓ మనస భయమేలని, ఓ మనస దిగులేలని, నమ్మదగిన యేసుండు నీకుండగా, ప్రాణంబు తీయనెవరు నీకిలలోన, నమ్మదగిన యేసుండు నీకుండగా, ప్రాణంబు తీయనెవరు నీకిలలోన. ఓ మనస భయమేలని, ఓ మనస దిగులేలని, అన్న వస్త్రము లేక హారాట పడుసు, ఆత్మీయ పోరాటం వదిలి పెట్టుదువా, అన్న వస్త్రము లేక హారాట పడుసు, ఆత్మీయ పోరాటం వదిలి పెట్టుదువా, ఆకాశ పక్షులు గమని మనస, ఆకాశ పక్షులు గమని మనస, ఏసుండి పోషించు దిగులేల మనస, దిగులేల మనస, ఓ మనస భయమేలని, ఓ మనస దిగులేలని.
వ్యాధి బాధ శ్రమలు నిన్నావరించగా, విశ్వాస జీవితము భారమనిపించగా, వ్యాధి బాధ శ్రమలు నిన్నావరించగా, విశ్వాస జీవితము భారమనిపించగా, విశ్వాస వీరుని యేసుని గనుమా, విశ్వాస వీరుని యేసుని గనుమా, చరదిసి నడిపించు దిగులేల మనస, దిగులేల మనస, ఓ మనస భయమేలని, ఓ మనస దిగులేలని. ఆస్తులంతస్తులు వదలిపోయినను, ఆత్మీయులందరూ నిన్ను వదిలిపెట్టినను, ఆస్తులంతస్తులు కదలిపోయినను, ఆత్మీయులందరూ నిన్ను వదిలిపెట్టిన,
చెప్పు వాటితో.
ప్రాణప్రియుడేసు నిన్ను విడవడు, ప్రాణప్రియుడేసు నిన్ను విడవడు, కౌగిట్లో దాసును దిగులేల మనస, దిగులేల మనస. అంటే నా కుమారుడి గురించి నేను చనిపోవాలా, ఎందుకు ప్రభా, నేను ఈ బాధలు నేను తట్టుకోలేను, నా బిడ్డ గురించి నేను తట్టుకోలేనయ్యా, ఎందుకు నాకు ఈ బ్రతుకు, నేను చనిపోవాలా, ఎందుకు నేను చనిపోతాను. ఓ పక్కనేమో బంధువులు ఆస్తులు అంతస్తులు పోని బంధువులు ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎత్తలేదు, ఓ పక్కన నాకు తినడానికి తిండి లేదు. అలాగని దేవుడి దగ్గరికి రా నేను చెప్పి ఏడిసాను. చెప్పి నాలో నేనే నా మనసుకు నేనే చెప్పుకొని ఏడుస్తా గుడికి వెళ్ళాను, చర్చికి వెళ్ళాను, ఏడుస్తా వెళ్ళాను. ఎందుకు నా బ్రతుకు ఇంకొద్దు, నేను శ్రమ తట్టుకోలేను, నా కుమారుడి గురించి నేను తట్టుకోలేకపోతున్నాను, భర్త గురించి ఎన్ని శ్రమలన్నా తట్టుకున్నాను, అది సహించాను, కానీ ఈ శ్రమ నేను తట్టుకోలేను, నేను చనిపోతాను, నన్ను తీసుకో, నన్ను తీసుకో అలాగనే దేవుడి దగ్గర అడిగినప్పుడు ఈ పాట ద్వారాగా దేవుడు మాట్లాడాడు. అన్న వస్త్రాలు లేకపోతే నువ్వు ఆరాట పడుతున్నావా, ఆకాశ పక్షులను చూడు, వాటిని నేను పోషించాను కదా అని దేవుడు మాట్లాడాడు. మళ్ళీ ఆ వ్యాధి బాధలు నిన్ను ఆవరించగా విశ్వాస జీవితం నీకు భారం అనిపిస్తుందా అలాగని దేవుడు మాట్లాడాడు. అంటే మళ్ళీ ఆస్తులు అంతస్తులు నీకు విడిచిపోయినా, బంధుమిత్రులు నిన్ను విడిచిపోయినా, ప్రాణాపురుడు యేసు నేనున్నాను కదా, నిన్ను కౌగిట్లో పెట్టి నిన్ను భద్రపరుచుకుంటానని దేవుడు చెప్పాడు.
అది తీసి చెప్పండి, అది తీసి పులుసు పెడదామని.
పొడి చేయాలి కదండి. అదండి.
ఇప్పుడు అవి పక్కన పెట్టేసుకుందామండి. మళ్ళీ స్టవ్ మీద చింతపండు పులుసు పెడదాం. ఇది బాగా మరుగుతూ ఉంటుంది. ఇదిగోండి, ఒక 100 గ్రాములు పసుపు ఆ చింతపండు పులుసులో వేసుకోవాలటండి.
పసుపు.
ఇప్పుడు మెంతులు వేపేసాం కదా, అవి పొడి చేస్తున్నాం, మిక్సీ పెడుతున్నాను. ఆ పొడి కూడా వేసేసి మొత్తం కలిపేసి స్టవ్ మీద పెడదామండి. ఇంకో పసుపు అంతా వేస్తున్నారు. ఒక 100 గ్రాములు అట్టండి. ఒక కేజీ చింతపండుకి 100 గ్రాములు మెంతులు, 100 గ్రాములు పసుపు, 3.25 కేజీలు బెల్లం, 3/4 కేజీ బెల్లం, ఈ మూడు కలిపి స్టవ్ మీద పెట్టుకోవాలి.
బెల్లం.
మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మెంతిపిండి వేస్తున్నాం.
ఉండండి.
100 గ్రాములు మెంతులు అన్నమాట అండి. అంతే.
ఉండండి, ఉండండి, ఉండండి. ఒకవేళ ఎక్కువైపోతాను, చాలపోతే మళ్ళీ వేస్తాను. మరింకా ఇంకా
మొత్తం మూడు బెల్లం, పసుపు, చింతపండు, మెంతిపిండి కలిపేసుకోవాలన్నమాట. కలిపేసి ఇప్పుడు పొయ్యి మీద దాన్ని
కొంత నూనె వేయండి, ఒక 100 గ్రాముల నూనె.
వేస్తాను.
అదే ఒక 50 నూనె అయినా సరే చాలు.
వేసుకోవచ్చు.
పొంగదు.
నూనె వేస్తానండి.
పొంగదు.
ఇదిగోండి నూనె చేయొస్తారా,
ఏంటండి ఏంటండి, చాలండి, చాలు చాలు.
కొంచెం నూనె వేసుకోవాలటండి. అంటే పైకి పొంగిపోకుండా ఉంటుందట. చింతపండు ఉడికేటప్పుడు మీదకి వచ్చేస్తూ ఉంటుంది కదండి, అందుకు పొంగిపోకుండా ఉంటుందటండి. ఇప్పుడు అది స్టవ్ మీద పెడతారు. స్టవ్ వెలిగించుతున్నారు. అదిగోండి సహోదరి రూతమ్మ గారు, ప్రైజ్లో చెప్పండి.
ప్రైజ్లాడండి.
రూతమ్మ గారు అంటే ఆవిడ అన్నమాట. మంచి సాక్ష్యం, మంచి విశ్వాసి, మంచి ప్రార్థనా పరురాలు ఆవిడ. ఈ మరి పులిహోరలో ఏవైనా చేసే విషయంలో కూడా చాలా బాగా ప్రార్థనాపూర్వకంగా చేస్తుంది అన్నమాట అండి. ఇప్పుడు ఆ చింతపండు పులుపు అంతా మనం అలా ఉడికించాలటండి. పాపం ఆవిడ అలా కలుపుతానన్నారు
అండి. ఇంకా ఉప్పు సరిపడగా
అండి. ఉప్పు సరిపడా, ఉప్పు తగినంత వేసుకోవాల్సిందండి. ఇదిగోండి
వేసాను. వేస్తారు చాలపోతే సరిపడగానే
సరిపడాలి. మనం ఒకవేళ సరిపోతే పులిహోర కలుపుకున్నప్పుడు అన్నంలో కూడా మనం వేసుకోవచ్చు అన్నమాట అండి.
మళ్ళీ వేసుకోవచ్చండి. అవును.
ఇప్పుడు అదంతా మనకి ఒక ఇంచుమించు ఒక అరగంట పడుతుందండి. అది పులుసు అంతా దగ్గరికి వచ్చేటప్పటికి అరగంట పడుతుంది.
గంట పడుతుందండి.
పులుపు రెడీ చేసుకుని పెట్టుకుంటున్నాం అన్నమాట అండి. మనకు కావాల్సినప్పుడు పోపులు వేసుకుని రైస్ వండుకుని పోపులు వేసుకుంటే ఇది కొంచెం వేసుకుని కలిపేసుకుంటే ఎప్పటికప్పుడు బాగుంటుంది అన్నమాట.
అన్నాలు.
స్టోరేజ్ కన్నమాట అండి. ఇప్పుడు నేను చేసేది ఆ రూతమ్మ గారితో చేయించుకుంటున్నాను. మా అమ్మాయికి చాలా ఇష్టం అన్నమాట. ఆవిడ వచ్చినప్పుడు చెప్పండి మీకు వండి ఇస్తాను పులిహోర అంటుంది. ఎందుకంటే రూతమ్మ గారు మాకు 1 కేజీ పండు పులుపు చేయండి అంటే పాపం దూరం అలా నడుచుకుని వచ్చారు, బలహీనరాలు ఆవిడ. మా అమ్మాయి కోసం ఎప్పుడు. సరే అండి. ఇదిగోండి పులుసు అంతా చూడండి అలా చిక్కగా అవుతుందన్నమాట అండి. అరగంట అన్నా పడుతుంది. మధ్య మధ్యలో చూపిస్తున్నాం మీకు, వీడియో అంతా ఇంకా అయిపోద్ది కదా అని. ఇంకా అలా దగ్గర కావాలండి రూతమ్మ గారు, ఇంకా దగ్గరికి అయిపోవాలటండి.
అవ్వాలండి.
తర్వాత చూపిస్తాను.
ఆహా, మంట దగ్గర పడాలంటే.
తగ్గించండి. ఇదిగోండి, ఇంక ఇలాగ మనకి దగ్గరికి అయిపోవాలటండి. ఇంకా దగ్గరికి అయిపోవాలంట. ఇంకా మనం ఈ చింతపండు పులుసు అంతా ఉడికిపోయింది. దగ్గరికి అయిపోయాక మనం బాటిల్స్లో పెట్టేసుకోవడం అండి. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని కొంచెం కొంచెం మనం కావాల్సినప్పుడల్లా రైస్లో కలుపుకుంటే సరిపోతుంది. పోపు పెట్టుకోవాలన్నమాట మనం దానికి. మరి ఈ వీడియో ఎలా ఉందో చూసి ఈ చింతపండు పులుపు ఎలా ఉడకబెట్టుకోవాలో మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలామందికి వచ్చు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు. ఇప్పుడు భూతమ్మ గారు అయితే ఇలా చేశారు, నేను ఒక రకంగా చేస్తాను. అందుకే నాకు ఈవిడికి టేస్ట్ తేడా ఉందని ఇప్పుడు రమ్మని నేను చింతపండు ఉడికించుకుంటున్నాను అనమాట అండి. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మేము ముందుంటాం. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే పులిహోర చేస్తున్నానండి. ఇదిగోండి పులిహోరకు కావాల్సినవన్నీ. ఇదిగోండి రైసు వేడిగా వండి మనకు పొగలు వస్తుంది కదా, చల్లారబెట్టాను. ఇందులో 3 గ్లాసులు రైస్ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో కావాల్సినవి ఇదిగోండి మినప్పప్పు, పల్లీలు, శనగపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. దీంట్లో కావాల్సిన ఇంగువ. ఇప్పుడు ఈ అన్నంలోకి ఆవుపిండి, దానికి ఒక పెద్ద 2 స్పూన్లు ఆవుపిండి అండి. దీన్ని రైస్లో కలిపేసుకుని రైస్ పట్టేసుకోవాలి. పట్టించేసుకుంటే ఇలాగనే ఒక 2 స్పూన్లు వేసాను అనమాట, మిక్సీ పట్టాను. ఇప్పుడైతే మనం బాగా రైస్ పట్టించేసుకుంటే ఆవుపిండి పులిహోర అన్నమాట అండి. ఇది ఇలా చల్లారుతుంది మనకి. కొంచెం అన్నం గట్టిగా వార్చుకోవాలండి, మెత్తగా ఉండకూడదు. మనం ఇప్పుడు ఇది ఇలా కలిపేసుకున్నాం కదండి, ఇలా ఉంచుతాను, ఇంకా ఆరుతుంది. ఇప్పుడు పోపు మనం తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టాను. మనం ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం దీంట్లోకి పల్లీలు వేస్తాం. ఫస్ట్ పల్లీలు వేపుకుని మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేపుకున్నాక మిరపకాయలు లాస్ట్లో వేద్దాం, మాడిపోతాయి కదా. చింతపండు పులుపు ఉడకబెట్టించాను మా సహోదరి చేత. ఇవి బాగా వేగిన తర్వాత మనం ఇప్పుడు స్టవ్ వెలిగిద్దాం. బాగా హీట్ ఎక్కిపోయింది. ఇవి బాగా వేపుకుని మనం ఇప్పుడు అన్నంలో వేసుకుని కలిపేసుకుంటే సరిపోద్దండి. చింతపండు పులుపు ఉడకబెట్టాం కదా, అది ఎండుమిరపకాయలు బాగా లాస్ట్లో వేసుకోవాలి మనం. ఈ పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం మనం. బాగా వేగినాయి కదండి. ముందు ఎండుమిరపకాయలు వేసేస్తే వేగిపోతాయి, ఇవి బాగా మాడిపోతాయి. ఇవి వేడికి సరిపోతాయి. జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. కొంచెం జీడిపప్పు కూడా వేసాను. ఇప్పుడు మనం ఇంగు కూడా కొంచెం ఇంగు వేసుకోవాలన్నమాట పులిహోరకి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని ఈ కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇప్పుడు మనం రైస్లో వేసేసుకుందాం. స్టవ్ కట్టేసాను. ఇంక వేగక్కర్లేదు అనమాట. మనం పచ్చి వేసుకునే వాళ్ళు అన్నంలో కప్పెట్టేవారు. చింతపండు పులుసు అంతా ఉడికించేసాం కదండి. అందులోని బెల్లము, చింతపండు, పసుపు, నూనె, మెంతులు వేపి శుభ్రంగా దాన్ని ఉడికించేసాం. అది స్టోరేజ్ చేసుకున్నాక కేజీ పండు ఉడికించాను అన్నమాట. ఇదిగోండి, ఇప్పుడు మనం చింతపండు గుజ్జు వేసుకుందాం. ఇది చింతపండు ఉడకబెట్టుకున్న గుజ్జు అన్నమాట. అన్నాన్ని పట్టించేసుకుందాం మనం. ఇందులో కొంచెం పచ్చి నూనె కూడా వేసాను, సరిపోతే వేసుకోవచ్చు. కొంచెం నూనె దీంట్లో పల్లి నూనె వేసుకున్నా గాని నూనె వేసుకున్నా బాగుంటుంది. ఇదిగోండి, పోపులన్నీ వేసాను. పోపులన్నీ కలిపేసుకుని మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, వేడిగా ఉందని బాగా కలిపాను. ఆవపిండి పులిహోర అన్నమాట అండి. చూసారా, బాగా కలిపాను, వేడిగా వేడిగా ఉంది. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. నిన్న తీసినవి అయితే చూపిస్తాను మనం. ఇదిగోండి, స్టోరేజ్ చేసుకున్నాకి. ఇదిగోండి, పులిహోర రెడీ అయిపోయింది. నిన్న కేజీ చింతపండు ఇంకోండి నిల్వ పెట్టుకోవడానికి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి దీన్ని ఉడికించాను అనమాట అండి. దీని వీడియో, ఫుల్ వీడియో మీరు చూడండి, స్కిప్ చేయకుండా అని. రుతమ్ గారు ఈ పులుపు తయారు చేసి ఇచ్చారు నాకు. ఇదిగోండి, ఈరోజు పులిహోర కలిపాను. నేను పులుపు ఉడికించాను అన్నమాట ఆవిడని పిలిచి. చాలా బాగా చేస్తుంది. ఇప్పుడు మా అబ్బాయి టేస్ట్ చేసి చూశాడు, చాలా బాగుందన్నాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి, మన ఛానల్ గ్రోత్ కావాలి కాబట్టి నా వీడియోలు మీరు చూసి నన్ను సపోర్ట్ చేయండి. Kummi యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేసి మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాం.